సముద్రంలో జంకు గొంకు లేకుండా సూపర్ స్టార్ మహేష్ బాబు సాహసాలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. Rajamouli దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ ఫారెస్ట్ అడ్వెంచర్ ప్రాజెక్ట్ కోసం Mahesh Babu ప్రస్తుతం ప్రపంచంలోని దట్టమైన అడవులు, గుట్టలు, కొండలు, వాగులు దాటుకుంటూ ప్రయాణం సాగిస్తున్నారు. నిర్మాతలు అపరిమిత బడ్జెట్ కేటాయించడంతో Rajamouli తన సృజనాత్మకతలో ఎక్కడా తగ్గడం లేదని తెలుస్తోంది. అంతర్జాతీయ స్థాయి ఆడియన్స్ అభిరుచికి తగినట్టు ఈ చిత్రాన్ని అద్భుతమైన విజువల్ ఎఫెక్ట్స్ తో మునుపెన్నడూ చూడని రీతిలో రూపొందిస్తున్నారు. ఇక అడవుల తర్వాత ఇప్పుడు మహేష్ సముద్రపు అలలతో సాహసం చేయడానికి సిద్ధమయ్యాడు. బోట్ రైడ్ కి వెళ్ళాడా లేదా అన్నది స్పష్టంగా తెలియదు, కానీ అలలు ఎగిసిపడే సముద్ర తీరాన ఒక ప్రత్యేక బస ఏర్పాటు చేసినట్లు సమాచారం. అక్కడ బులుగు జిలుగు సముద్రపు అలలను దగ్గరగా ఆస్వాదిస్తూ మహేష్ ఒక అరుదైన ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఆ ఫోటో ఇప్పుడు ఇంటర్నెట్ లో వైరల్ గా మారింది. ఆ ఫోటోకు మహేష్ రాసిన నోట్ మరింత ఆసక్తిని రేకెత్తించింది. అఖండమైన ఆనందం, అద్భుతమైన బసకు జొయాలికి ధన్యవాదాలు అంటూ టైడ్ ఎమోజీని జత చేశాడు. సముద్రపు రాక్షసి అలలు విరుచుకుపడే చోట బస చేయడం అంటే ఇది నిజంగా గ్రేట్ అనిపించక మానదు. మహేష్ అక్కడ ఎంతసేపు ఉన్నాడు అన్నది ఆయన వెల్లడించలేదు, కానీ ఈ అనుభవం మాత్రం ఆయన జీవితంలో మర్చిపోలేనిదిగా మారినట్లు కనిపిస్తోంది. ఇక Rajamouli టీమ్ తర్వాతి షెడ్యూల్ కోసం ఇంగ్లాండ్ సమీపంలోని ఎడ్ స్టోన్ లైట్ హౌస్ వైపు వెళ్లే అవకాశం ఉందని టాక్. సముద్ర మధ్యలో నిలిచిన ఈ లైట్ హౌస్ ను రాక్షసి అలలు నాలుగు సార్లు మింగేసి నాలుగు సార్లు పునర్నిర్మించారు. దీనికోసం ఇంగ్లాండ్ ప్రభుత్వం వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. భయానక కట్టడం, దయ్యాల కథలు, అలలు గర్జనలు ఇలాంటి ప్రదేశంలో ఘాట్ చేయడానికి ధైర్యం చేసిన వాళ్ళు చాలా అరుదు. ఇప్పుడు ప్రశ్న ఒకటే, ఆ భయానక సముద్ర తీరంలో Mahesh Babu తన సాహసాన్ని కొనసాగించడానికి సిద్ధమా? ఈ అనుభవం తెర మీద ఎలా మలుస్తారో చూడాలి.